సంగారెడ్డి మండలం ఇరిగిపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు. సంగారెడ్డి మండలం ఇరిగిపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో తహసీల్దార్ జయరాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన భూభారతి చట్టం 2025 రెవెన్యూ గ్రామ సభలు ప్రభుత్వ ఆదేశాల మేరకు జూన్ 3 నుండి జూన్ 20 వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. రైతులు ఏ చిన్న భూ సమస్యనైనా రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. భూ సమస్యలు ఉన్న ప్రతి రైతు ప్రజలు రెవెన్యూ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని సంగారెడ్డి మండల అధ్యక్షుడు బుచ్చిరాములు కోరారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు భూభారతి చట్టం
ఈ కార్యక్రమంలో RI Praveen Reddy, village secretary, revenue అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత భూభారతి చట్టం తీసుకొస్తామని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ ప్రకారంగా భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చి ధరణి అనే ఒక దరిద్రాన్ని పారదోలిండని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రజల్లోనికే పాలన అన్నట్టుగా ప్రజలలోనికి ప్రతి గ్రామానికి అక్కడ తహసీల్దార్ కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా గ్రామ గ్రామానికి పంపించి రెవెన్యూ సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా గ్రామం లోపల ఉన్నటువంటి భూమి పేరు మార్పిడి కానీ, ప్రొబిటేడ్ కానీ, సక్సెషన్స్ కానీ సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే ఏదన్నా గుంటల పేరు మార్పిడి ఉంటే కానీ భూమికి సంబంధించినటువంటి ఏ ఉన్న గ్రామాల లోపల సెక్షన్ భాగాలుగా పెట్టి తహసీల్దార్ గారు ఎవరి సమస్యలు వాళ్లకు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. గ్రామం లోపట ఏ సమస్య ఉన్నా గిట అధికారులు గ్రామానికే స్పందిస్తూ ప్రజల లోపట ప్రజాపాలనని ఏదైతే ముఖ్యమంత్రి చెప్పిండో ఎలా ప్రజాపాలన లోపట ఖచ్చితంగా భూభారతి చట్టం రేపొద్దుగల రాబోయే రోజుల్లో ధరణి లోపట ఉన్నటువంటి లోపాలను బయటికి తీసి భూభారతి చట్టం లోపట ఉన్నటువంటి అవగాహన ఏదైతే అవగాహన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తా ఉన్నారు. గతం లోపట మన మంత్రివర్యులు గిట రెవెన్యూ మంత్రివర్యులు గిట గతంలో వచ్చి సంగారెడ్డి కాన్ఫరెన్స్ లోపట ఉన్నటువంటి సమస్యలను గిట పూర్తిగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చిర్రు. అలాగే మాకున్నటువంటి ఆఫీసర్లు కానీ మా తహసీల్దార్ కానీ సెక్రటరీ కానీ సంబంధించినటువంటి స్టాఫ్ గిట్ట మాకు అందరూ మంచి స్పందన ఇస్తూ కంపల్సరీగా మా యొక్క గ్రామాలను వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఏ చిన్న సమస్యలైనా సరే వారి దృష్టికి తీసుకుపోగానే వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ, సమస్యలు చాలా ఉంటాయి అయినా గిట తహసీల్దార్ చేతిలో ఉండేటటువంటి తహసీల్దార్ చేతిలో ఉంటాయి. ఆర్డీఓ పరిధి, కలెక్టర్ పరిధిలో ఉన్నటువంటి గతంలో జరగకుండా ఇంతకుముందు సీలింగ్ ల్యాండ్ కానీ లేకపోతే అసైన్మెంట్ ల్యాండ్లు కానీ పట్టా వేసుకొని దున్నుకున్న తిన్న రోజులు ఉన్నాయి కనుక అలాంటి దానికి తావీయకుండా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మా అధిష్టాన నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు వారి ఆదేశానుసారం ప్రతి గ్రామం లోపట రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చెప్పేసి వారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామం లోపట వారు నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ సదస్సులందరికీ సదస్సులో భాగంగా అందరి రైతుల యొక్క సమస్యలను మా గ్రామాలకే వచ్చి పూర్తి పరిశీలన చేసి రికార్డులతో సహా మా గ్రామంను ఇక్కడ ఎంక్వైరీ చేసి వాళ్ళకున్నటువంటి సమస్యలను పూర్తిగా కంప్లీట్ చేయడం.